నమస్తే. మీరు ఎక్కడ ఉన్నా, ఏ రంగంలో పనిచేస్తున్నా, ఈ రోజు మనందరికీ ప్రత్యేకం. ఎందుకంటే నేడు ప్రపంచాన్ని మార్చిన, మారుస్తున్న, మారుస్తూనే ఉన్న మహిళల ఘనతను గౌరవించే రోజు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం మార్చి 8న జరుపుకునే అంతర్జాతీయ మహిళా దినోత్సవం మహిళల హక్కులు, సమానత్వం, సాధికారత అనే విలువలను గుర్తు చేసే రోజు. ఒకప్పుడు మహిళలకు సరైన హక్కులు లేకుండా సమాజం పెట్టిన బంధనాల్లో బంధించబడ్డారు. కానీ ధైర్యవంతమైన మహిళలు మార్పుని తెచ్చారు. సావిత్రిబాయి ఫూలే తొలి మహిళా గురువుగా నిలిచారు. సరోజినీ నాయుడు స్వాతంత్ర్య పోరాటంలో గొప్ప నాయకత్వం వహించారు. రాణి లక్ష్మీబాయి ధైర్యం చూపించారు. ఇవాళ మనం మహిళల సమానత్వం గురించి మాట్లాడగలుగుతున్నామంటే అది గతంలో జరిగిన అహర్నిశల పోరాట ఫలితం. నేడు మహిళలు అన్ని రంగాల్లో అద్భుతాలు సృష్టిస్తున్నారు. పివి సింధు క్రీడల్లో, కమలా హారిస్ రాజకీయాల్లో, కల్పనా చావ్లా అంతరిక్షంలో, మౌసమీ కుబర్ వ్యాపార రంగంలో. వీరంతా నిరూపించారు, మహిళలు ఏదైనా సాధించగలరు. కుటుంబాలను నడిపిస్తూ ప్రపంచాన్ని కూడా ముందుకు నడిపిస్తున్న మహిళలకు మనం అందరూ ఒక గొప్ప గౌరవాన్ని ఇవ్వాలి. మహిళల సాధికారత కోసం మనం ఏమి చేయాలి? సమాన అవకాశాలు కల్పించాలి. విద్యలో ప్రోత్సహించాలి. లైంగిక వివక్షను అరికట్టాలి. మహిళల పట్ల గౌరవం చూపించే సంస్కృతిని పెంపొందించాలి. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు మన జీవితాల్లోని అద్భుతమైన మహిళలకు కృతజ్ఞతలు తెలుపుదాం. వారిని గౌరవిద్దాం, ప్రోత్సహిద్దాం. సమానత్వాన్ని పెంపొందించుదాం. మహిళ అంటే శక్తి. మహిళ అంటే ప్రేరణ. మహిళ అంటే ప్రపంచ మార్పు.